ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం ఏపీ సెక్రటేరియట్ పక్కనే ఉన్నాము. ఇది రోడ్డు, ఇటు నుంచి వెళితే చాలా దగ్గరలోనే ఏపీ సెక్రటేరియట్ ఉంటుంది. ఇక్కడ ఇళ్ల మధ్యలో ఒక పురాతనమైన శివాలయం, కాకతీయుల కాలం నాటి శివాలయం ఉంది. అది మీకు చూపిస్తాను. గణపతి దేవ చక్రవర్తి కట్టించింది ఎక్కడ 1260 ఆ ప్రాంతంలో అనమాట. ఇళ్ల మధ్యలో ఉండి అది ఎన్నాళ్ళు కనపడకుండా పోయింది. మొత్తం మట్టిలో కూరుకుపోవడంతో దీన్ని పిచ్చుగుళ్ళు అని పిలిచేవారు. ఇక్కడ టెంపుల్ ఉందని కూడా చాలా మందికి తెలిసేది కాదు అప్పట్లో. పిచ్చుగుళ్ళు అని పిలుస్తారు. నేను దీన్ని వెతకడం కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇదిగో ఇళ్ల మధ్యలో ఉన్న ఆ పాతకాలపు శివాలయం ఇది. దీని పేరు విశ్వేశ్వరాలయం. విశ్వేశ్వరుడికి ఆయనకు ప్రతిష్టాపన చేస్తూ గణపతి దేవ చక్రవర్తి కట్టించిన ఆలయం అన్నమాట ఇది. చూడండి, చాలా చిన్నగా కనపడుతుంది కానీ ఇక్కడ నుంచి మీకు దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ వరకు దీనికి సంబంధించిన క్షేత్రం ఉండేదట. ఆ ఎదర మీకు కోనేరు కూడా ఉంది, కాకపోతే ఇప్పుడు అది పూర్తిగా పాడైపోయింది. ఆ చివరి ఎక్కడో ఒక శాసనం కూడా ఉంది. ప్రస్తుతం ఈ గుడికి సంబంధించిన విశేషాలు దగ్గర నుంచి చూద్దాం రండి. కొంతకాలం క్రితం వరకు ఇక్కడ ఒక ఆలయం ఉంది, కాకతీయుల కాలం నాటిది, చాలా ముఖ్యమైనదని కేవలం చరిత్రకారులకే తెలుసు. కాకపోతే ఇటీవల కాలంలో అమరావతి పనులు ప్రారంభమయ్యాక, అంటే ఒక 5-6 ఏళ్ల క్రితం దీనికి సంబంధించిన చరిత్ర బయటకు వచ్చింది. అప్పటి వరకు కూడా పాడుపడిపోయిన గుడిని కొంతమేర కనీసం ఒక గుడి షేప్లోకి తీసుకొచ్చి అప్పుడప్పుడు పూజలన్నా చేస్తున్నారనమాట. ఇవన్నీ కూడా చాలా పురాతన కాలం, అంటే దాదాపు 800 సంవత్సరాల నాటి ఆచారాలు, అప్పటి కట్టడాలు ఇవన్నీ చూడొచ్చు. ఈ ఎదరిప్పుడు ఈ వైట్ పెయింట్ వెల్లది వేయడం వల్ల ఇలా ఉంది, కానీ మీకు ఒరిజినల్ ఆకారం అయితే ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ కాకతీయుల కాలం నాటిది, వాళ్ళకి సంబంధించిన రాజ చిహ్నాలు ఇవన్నీ కూడా అప్పట్లో వాళ్ళ శిల్పకళలో ఉండేటటువంటి ఈ చిహ్నాలన్నీ కూడా చాలా దగ్గర నుంచి మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా రాళ్లలోనే అప్పట్లో వాళ్ళ తమ కళ నైపుణ్యం చూపించేవారు కదా, ఇవన్నీ కూడా అప్పటి గుర్తులు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఇది ఆకారం. ఈ రోజుల్లో ఎలా ఉంది కానీ నిజానికి అప్పట్లో దీని వైభవం ఒక రేంజ్లో ఉండేదన్నమాట. చూడండి ఎంత చక్కటి గుడి, చాలా పెద్దది. ఇదంతా కూడా గుడి ఇక్కడ ఉండేది. రుద్రమదేవి గణపతి దేవ చక్రవర్తులు వేసిన శాసనం ఆ ఇళ్ళ అవతల ఉంది, దాని అవతల కోనేరు వస్తుంది. సో ఇంత పొడుగునా కూడా ఈ తీర్థం ఉండేదన్నమాట మొత్తం.
ఈ అద్భుతమైన విశ్వేశ్వర క్షేత్రం ఇది కాలగర్భంలో కలిసిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ అమరావతి పనుల పుణ్యమా అంట కొద్దో గొప్ప గుర్తింపుని అయితే చేజిక్కించుకుంది. కాకపోతే దీన్ని పూర్తిగా పరిరక్షించాల్సిన బాధ్యత అయితే కంపల్సరీగా అందరి మీద ఉందన్నమాట. ఇది మన ఘన చరిత్రకు, ముఖ్యంగా ఏపీ రాజధాని అమరావతి ఘన చరిత్రకి ఇవన్నీ కూడా చిహ్నాలు. ప్రస్తుతం అయితే పర్వదినాల్లో ఈ పూజలు చేస్తున్నారని తెలిసింది. ఈ గుడి లోపలికి వెళ్దాం రండి, శివాలయం లోపలికి. చాలా చిన్నగానే ఉన్నప్పటికీ ఇది ఒక తెలియని ఒక ఆ ఫీలింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఈ మధ్యన హోమం చేశారు ఇక్కడ, దానికి సంబంధించిన గుర్తులు. ప్రస్తుతం అంటే ఎవరు కొంతమంది ఆకతాయిలు ఎలాంటి వాళ్ళు వచ్చి పాడు చేయకుండా ఈ గేట్లు అవి ఈ మధ్య పెట్టించారు. లోపల పూజ అది జరుగుతూ ఉంటాయి. ఇది నందీశ్వరుడు, లోపల స్వామివారు ఉంటారు. అప్పట్లో కాకతీయులు చాలా ఎక్కువగా అంటే అన్ని రకాల మతాలని వాళ్ళు పోషించేవారు, జైనం, బౌద్ధం ఇలాంటి వాటిని కూడా. కానీ ఎక్కువగా వాళ్ళు శైవ మతాన్ని అభిమానించేవారు అనమాట, దాన్ని ఆచరించేవారు. అందుకని వాళ్ళ పేర్లన్నీ మీరు చూస్తే ప్రతాపరుద్ర, రుద్రమదేవి, గణపతి దేవ, రుద్రదేవ ఇలాంటివన్నీ కూడా శైవానికి సంబంధించిన పేర్లే ఉంటూ ఉండేవి. అప్పట్లో ఇంకా అంటే బాగా ఇంటెన్స్గా ఉండే శైవ మతాన్ని కూడా వాళ్ళు ఆచరించేవారు అని చెప్తారు. కాకతీయుల కాలంలో దాన్ని కాలముఖ శైవం అని చెప్తారు. అది బాగా ఇంటెన్స్గా ఉండేది. కాలముఖ శైవాన్ని కూడా ఆచరించేవాళ్ళు. తర్వాత కాలంలో అది కాస్త సరళీకృతమై మామూలు శైవంగా మారింది. సో ప్రస్తుతం అయితే దానికి సంబంధించిన గుర్తులు అనమాట, పాతకాలపు చరిత్రకు సంబంధించిన గుర్తులు ఇవన్నీ. సో ఎప్పుడైనా అమరావతి వస్తే ఒకసారి ఈ ఆలయాన్ని కూడా చూడండి. పక్కనే సెక్రటేరియట్ పక్కనే ఉంటుంది. మల్కాపురం అంటే చెప్తారు. లేదు ఇక్కడ పురాతన కాలం గణపతి దేవుడు లేదా కాకతీయుల నాటి శాసనము, శివాలయం పాతది ఉందంట కదా అంటే ఎవరైనా సరే చూపిస్తారు. ఇళ్ల మధ్యలో ఉంటుంది, కానీ చక్కగా వచ్చి చూడొచ్చు. కంపల్సరీ చూడండి. ఇది మన చరిత్రకు సంబంధించిన ఒక గొప్ప ఆనవాలు ఇది. ఇంకోటి, ఇక్కడే ఎందుకు దీన్ని పెట్టారు అంటే ఇక్కడ కృష్ణా నది ఉత్తరానికి ప్రవహిస్తుంది. చాలా విచిత్రంగా అలా ఉత్తరానికి ప్రవహించి మళ్ళీ టర్న్ తీసుకుని ఇటు వస్తుంది అనమాట. సో ఒక దీవిలాగా ఏర్పడింది ఇది. అందుకోసం ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఒక విధమైన ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుందని చెప్పి ఈ ప్రాంతాన్ని కాకతీయులు సెలెక్ట్ చేసుకున్నారని చరిత్రకారులు చెప్తుంటారు.
ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని ప్రస్తుతం వెలగపూడిలో ఉంది. వెలగపూడికి పక్కనే ఆనుకుని ఉన్నటువంటి మందడం, మల్కాపురం, ఈ రెండు జంట గ్రామాలు. ఈ మందడంలో ఒక గొప్ప చారిత్రక విశేషం ఉంది. అదేమిటి అంటే రాణి రుద్రమదేవి జన్మదినోత్సవ శాసనమున్న ప్రదేశం. అంతేకాదు, గణపతి దేవుడు విశ్వేశ్వర శివాచార్యుడు అనే తన రాజ గురువు ఆదేశం ప్రకారం అక్కడ విశ్వేశ్వరునికి ఒక ఆలయాన్ని నిర్మించిన ప్రదేశం. ఆ ఆలయం ప్రస్తుతం శిథిలమైంది. అది 1261-62 సంవత్సరంలో ఆ ఆలయానికి ప్రారంభోత్సవం జరిగింది. అదే సందర్భంగా 1262 మార్చి 25వ తేదీన ఒక శాసనం వేయబడింది. ఆ శాసనం 14 అడుగుల 3 అంగుళాల ఎత్తు, 3 అడుగుల 3 అంగుళాల సదరం, నల్ల శానపు రాతిని చక్కగా పాలిష్ చేసి నగీషీగా దాని మీద 220 లైన్లకు పైగా ఒక చాలా పెద్ద శాసనాన్ని చెక్కించింది రుద్రమదేవి. నిజానికి ఆ శాసనం ఎలాంటిది అంటే, గణపతి దేవుడు తాను పరిపాలన నుంచి వైదొలుగుతున్నాడు. తన వారసురాలైనటువంటి కాకతీయ రుద్రమదేవిని సింహాసనంపై కూర్చునబెడుతున్నాడు. అది ఎప్పుడు జరిగిందో తెలుసా? 1262 మార్చి 25వ తేదీన. ఆ తేదీ యాదృచ్ఛికంగా రుద్రమదేవి జన్మదినోత్సవ శాసనం కూడా అదే రోజు, ఆవిడ జన్మదినోత్సవం, ఆవిడ పట్టాభిషేకోత్సవం రెండూ కూడా కృష్ణానది ఉత్తర ముఖంగా ప్రవహించే పవిత్ర స్థానంలో నెలకొని ఉన్న విశ్వేశ్వర ఆలయ సమీపంలో రాజగురువు అయిన విశ్వేశ్వర శివాచార్యుడు, తన తండ్రి గణపతి దేవుడు, ఇంకా అనేక మంది రాజప్రముఖుల మధ్య ఆవిడ ఆ గ్రామాన్ని దత్తత తీసుకుంది. మందరం అనే గ్రామాన్ని అద్భుతంగా అక్కడ అనేక దానాలు ఆలయానికి ఇచ్చింది. అదిగో ఇంతటి ప్రశస్తమైన అతిపెద్దదైన తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద శాసనం ఇది. ఇలాంటి శాసనం చారిత్రకంగా ఎంతో ప్రాముఖ్యతను పొందింది. గత 125 సంవత్సరాలుగా అనేక మంది చారిత్రకారుల్ని తాను తన వద్దకు రప్పించుకుంది. ప్రతి వాళ్ళు కూడా ఆ శాసనాన్ని చూసి మురిసిపోయారు. అందులో ప్రస్తుతం మందడం అని ఉన్న ఊరి పేరు మందరం, మందరపు లంక రెండు కూడా అక్కడే ఉన్నాయి. దాంట్లో వెలగపూడి కూడా ప్రస్తావించబడింది. ఇలా ఒక్కొక్క ప్రాంతాన్ని గురించి కూడా అందులో మెన్షన్ చేయబడింది. చాలా చారిత్రక ప్రశస్తిగాంచినటువంటి ఈ శాసనం. అయితే ఈ శాసనానికి సంబంధించి మరి ఇంత విలువైన శాసనం ఇక్కడ ఉందని ఒక పక్క చరిత్రకారులు, పరిశోధకులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నా, ఆ ఆలయం ఒక్క గర్భాలయం లోపలి గోడలు, బయట గోడలన్నీ కూడా పగిలిపోయాయి. అంతకుముందు అర్ధమండపం లేదు, మహామండపం లేదు. ఈ శాసనం మహామండపం తరువాత సభామండపానికి ఈశాన్య దిక్కున ప్రతిష్ఠించబడింది. దాని ముందు ఒక చక్కటి కోనేరుంది. ఆ కోనేరు కూడా ఇప్పుడు ఎవరూ పట్టించుకోకుండా తుంగ విరిగి కునారిల్లుతోంది. మరి ఆ ఆలయాన్ని ఎవరు బాగు చేయాలి? మళ్ళీ గణపతి దేవుడు రావాలా? ఆ శాసనం ఇళ్ల మధ్య అది ఇరుక్కుపోయింది, ఎవరికీ కనిపించట్లేదు. తన ఉనికిని తెలియజేయటానికి అక్కడున్న వారికి సరైన స్థలాలను వేరో చోట మంజూరు చేసి ఇళ్లు కట్టించి ఈ శాసనాన్ని ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలి అని ప్రభుత్వానికి చెప్పటానికి రాణి రుద్రమదేవి దిగిరావాలా? ఇవి అక్కడికి వెళ్తే మనకు ఎదురయ్యేటువంటి ప్రశ్నలు.
సెక్రటేరియట్కి పక్కనే ఉన్న ఈ ఊరు మల్కాపురం అనే ఊరు మధ్యలో ఉన్నాం మనం. ఇవన్నీ కూడా ఇళ్ళు. ఈ ఇళ్ల మధ్యలోనే మీకు కాకతీయుల శాసనం కనిపిస్తుంది. గణపతి దేవ చక్రవర్తి రుద్రమదేవి వేయించిన శాసనం వాళ్ళిద్దరి పేరు మీద ఉంటుంది. చూడండి, 13 అడుగుల ఎత్తులో ఉందన్నమాట ఇది. చుట్టూ ఇళ్ళే. ఆల్మోస్ట్ ఇది కనుమరుగైపోయింది. లక్కీగా అమరావతి రాజధాని ఇక్కడికి రావడం, పనులు ప్రారంభం కావడంతో దీనికి సంబంధించిన చరిత్ర బయటికి వచ్చింది. ఒకసారి పైన చూదురు కానీ ఇంత పెద్ద శాసనం, ఆ పైన అది నంది విగ్రహం, అది కాకపోతే తల లేదు, కాలగర్భంలో కలిసిపోయింది అది. ఇటువైపు గణపతికి సంబంధించిన చిహ్నాలు ఉన్నాయి, గణపతి స్వామికి సంబంధించినవి. ఇటువైపు నాగేంద్ర స్వామి విగ్రహాన్ని మీరు చూడొచ్చు. మగుటం అంటారు, అలా శాసనాల పైన ఉండే వాటిని మగుటాలు అంటారు. ఇటు ఆ నాగేంద్ర స్వామి మగుటాన్ని మీరు చూడొచ్చు. ఇది పూర్తిగా దగ్గర దగ్గర 200 పైచిలుకు లైన్లో ఉన్న శాసనం. ఇందులో రెండు ముఖ్యమైన విషయాలు అయితే ఉన్నాయి. ఒకటి ఏంటంటే గణపతి దేవ చక్రవర్తి ఇంక రాజ్యపాలన నుంచి తప్పించుకుంటూ, అంటే ఆయన తప్పుకుంటూ రుద్రమదేవికి, తన కుమార్తె రుద్రమదేవికి పట్టాభిషేకం చేస్తున్నారనమాట 1261, 62 ఆ ప్రాంతాల్లో. ఆ రోజు రుద్రమదేవి పుట్టినరోజు కూడా. ఈ అంశాలన్నీ దీంట్లో పొందుపరిచారు. అచ్చ తెలుగులో ఉన్న శాసనం ఇది. దానితో పాటు రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రోజుల్లోనే ఇది ఒక హెల్త్ సిటీగా ఉండేది. అంటే కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన ఎవరైనా రోగులు కానీ లేకపోతే వ్యాధిగ్రస్తులు కానీ ఉంటే అలాంటి వాళ్ళకి చికిత్స చేయడం కోసం ఇక్కడ ఒక ప్రజా వైద్యశాలను కట్టించారు. అలాంటివి రాజ్యంలో చాలా ఉండేవి, ఇక్కడ చాలా పెద్దది ఉండేది. ఒకవైపు కృష్ణా వాటర్ అంటే కృష్ణా నది ఉండేది, మరోవైపున ఆలయాలు ఉండేవి, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండేది. ఇక్కడున్న ఈ అడవుల్లో, ఆ రోజుల్లో అడవులు అనమాట, ఈ అడవుల్లో పూర్తిగా వనమూలికలు, ఆయుర్వేద మందులు పెంచేవారు. దానికి సంబంధించి ల్యాండ్ అంతా గ్రాంట్ చేస్తూ వాళ్ళు ఒక హెల్త్ సిటీగా దీన్ని రూపొందించారు ఆ రోజుల్లోనే. దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఒకసారి దగ్గర రండి, చూపిస్తాను మీకు. ఈ తెలుగు శాసనమే ఎలా చదవాలి అనేది, అంటే పూర్తిగా అచ్చ తెలుగు, ఆ కాకతీయుల కాలం నాటి శాసనం కాబట్టి అవి మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను నేను. ఆ అక్షరాలు తెలుగు అక్షరాలు ఇదిగో మీరు గమనించారా? దేవ, రుద్రదేవ, రుద్రమదేవిని రుద్రదేవ మహారాజు గాని పిలుచుకునేవారు. చరిత్రకారులు అప్పట్లో చాలా కన్ఫ్యూజ్ అయ్యేవారు, ఈ రుద్రదేవ ఎవరు, రుద్రదేవ ఎవరు అని. తర్వాత కాలంలో తెలిసింది రుద్రదేవ అంటేనే రుద్రమదేవి అని. ఇద్దరు రుద్రదేవులు ఉండేవారు ఆ కాలంలో, కాకతీయుల కాలంలో.
అందుకని కాస్త కన్ఫ్యూజన్ వచ్చింది. తర్వాత కాలంలో తెలిసింది రుద్రమదేవిని కూడా రుద్రదేవ మహారాజుగానే ఆమె శాసనాల్లో పేర్కొన్నారని చెప్పి. సో అంత చారిత్రక ప్రాశస్త్యం ఉన్న శాసనం ఇది. దీన్ని పరిరక్షించాలి. చుట్టూ చూడండి ఎంత అసహ్యంగా ఉందో వాతావరణం. ఇది కొంచెం శుభ్రం చేసి దీన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇంకొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చాలా ముఖ్యమైన చరిత్ర అన్నమాట. అంటే ప్రస్తుత ఆంధ్రుల రాజధాని ఏదైతే అమరావతి ఉందో, ఈ అమరావతికి హిస్టారికల్గా కూడా ఎంత సిగ్నిఫికెన్స్ ఉందనేది వీటిని బట్టి తెలుస్తుంది. నిజానికి ఏరియా అంతా కూడా 2000 సంవత్సరాల క్రితం చరిత్రను కలిగింది. అప్పట్లో శాతవాహనులు ఇక్కడ పరిపాలించారు. బట్ ఇంతలా తెలుగును పక్కాగా పాటించిన కాకతీయుల కాలం నాటి శాసనాలు కూడా ఒక 800 సంవత్సరాల నాటి దొరకడం అనేది, ఇక్కడ ఉండడం అనేది ఈ ఏరియా ఎంత ఇంపార్టెంటో చెప్తుంది. కాబట్టి దీన్ని పరిరక్షించాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ప్రభుత్వం మీద, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మీద ఉంది.